ప్రాచీన కాలంలో శ్రీవిల్లిపుత్తూరు వరాహ క్షేత్రం అని పిలువబడింది. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం దాల్చి అమ్మవారితో ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడు కాబట్టి ఈ పేరు వచ్చింది. చంపకారణ్యం అనే అడవి ఈ వరాహ క్షేత్రంలో ఒక భాగంగా ఉండేది. ఒకానొకప్పుడు ఆ అడవిలో విల్లి, గండన్ అనే ఇద్దరు అన్నదమ్ములు కోయరాజులుగా ఉండేవాళ్ళు. ఒకసారి వాళ్ళు వేటకు వెళ్ళినప్పుడు చిన్నవాడైన గండన్ ఒక పులిని తరుముకుంటూ వెళ్ళాడు. ఎదురు తిరిగిన పులి అతనిని చంపివేసింది. తమ్ముణ్ణి వెతుకుతూ విల్లి అతను కనపడపోయేసరికి అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రమించి గాఢ నిద్రపోయాడు. విల్లికి స్వప్నంలో అనంతశయనుడు దర్శనాన్ని ఇచ్చాడు. గండన్ని పులి చంపివేసిన వైనాన్ని తెలిపాడు. తాను కాలనేమి అనే అసురుణ్ణి వధించటానికి వచ్చి సమీపాన ఉన్న మర్రి చెట్టు కింద ఉన్న పొదల్లో వటపత్ర సాయిగా విమలాకృతి విమానంలో శయన భంగిమలో ఉన్నట్లు విల్లికి తెలిపాడు. ఈ అడవిని ఒక సుందర నగరంగా తీర్చి తనకు ఆలయాన్ని నిర్మించమని విల్లికి సకల శుభాలు చేకూరుతాయని భగవానుడు చెప్పాడు. వటపత్రశాయి ఆదేశాన్ని శిరసావహించి ఆ కోయరాజు విల్లి ఒక ఆలయాన్ని నిర్మించాడు. ఆ ఆలయం చుట్టూ అనేక అందమైన వీధులను, పెద్ద పెద్ద భవంతులను, పలు వృత్తుల వారికి ఆవాసాలను నిర్మించాడు. దేవతలే ఆశ్చర్యపడే రీతిలో వటపత్రసాయికి ఉత్సవాలు జరిపించి వృద్ధాప్యంలో ఆ పరంధాముని సన్నిధికి చేరుకున్నాడు. కొత్తగా నిర్మించారు కాబట్టి ఆ ఊరిని పుత్తూరు అని, అడవిగా ఉండే ఆ ప్రదేశాన్ని నగరంగా నిర్మించిన విల్లి పేరు చేర్చి ఆ ఊరికి విల్లిపుత్తూరు అనే పేరు ప్రచారమైంది. అటు తరువాత ఆండాళ్ళు అవతరించిన కారణంగా విల్లిపుత్తూరు శ్రీవిల్లిపుత్తూరుగా మారింది. ఈ ఊరు చుట్టూ ఉన్న ప్రదేశాలకు కోయరాజు విల్లి తన తల్లి అయిన మల్లి పేరుతో మల్లినాడుగా కూడా పిలిచారు. పన్నెండు మంది ఆళ్వారులలో ప్రముఖుడైన పెరియాళ్వారు ఇక్కడ అవతరించాడు. వారి పెంపుడు పుత్రికగా ఆండాళ్ళు అవతరించింది. ప్రస్తుతం శ్రీ వైష్ణవ క్షేత్రం శ్రీవిల్లిపుత్తూరుగా విశ్వవిఖ్యాతి పొందింది. ఇక్కడ ఉండే ప్రసిద్ధి కల రెండు ఆలయాల్లో వటపత్రశాయి పెరుమాళ్ కోయిల్ ఒకటి, రెండవది ఆండాళ్ కోయిల్. ఈ ఆండాళ్ కోయిల పెరియాళ్వారు నివసించిన చోటు. దీనికి నాచియార్ తిరుమాళిగా అని కూడా అంటారు.
వటపత్రసాయి పెరుమాళ్ ఆలయ రాజగోపురం ఎత్తు సుమారు నూట తొంభై ఆరు అడుగులతోటి తొమ్మిది అంతస్తులతోటి పదకొండు కలశాలను కలిగి ఉంటుంది. ఈ గోపురానికి సంబంధించిన యథార్థ గాథ ఒకటి ఉంది. ఈ ప్రాంతంలో మహమ్మదీయుల దండయాత్ర జరిగినప్పుడు మహమ్మదీయ సైన్యం ఆలయంలోకి ప్రవేశించింది. కోవెలలోని అమూల్య రత్నాలను మరియు విలువైన వస్తువులను దోచుకోబోయింది. అప్పుడు శ్రీవైష్ణవ భక్తుడు ఒకరు వారిని ధైర్యంగా అడ్డుకొని నిలబడ్డాడు. అతని ధైర్య సాహసాలకు మహమ్మదీయ సేనాపతి చూసి ఆశ్చర్యపడి, నీవు ఈ గోపురం పైకి ఎక్కి కిందకి దూకాలి, అప్పుడు నిన్ను దేవుడు రక్షిస్తే నేను ఏమీ దోచుకోకుండా వెళ్ళిపోతాను అని సవాలు చేస్తాడు. వెంటనే ఆ భక్తుడు గోపురం మీద నుండి కిందికి దూకాడు. అతనికి ఏ గాయము తగలలేదు. దానిని చూచిన సైన్యాధిపతి ఆశ్చర్యంతోటి తిరిగి వెనకకి వెళ్ళిపోయాడు. ఈ ఆలయంలో మూలవర్ల పేరు వటపత్రసాయి పెరుమాళ్, తాయారు పేరు ఆండాళ్.